నమస్తే అండి, నా పేరు ఇందిరా ప్రియదర్శిని. నేను డాక్టర్ గారి అమ్మాయిని. నాన్నగారి ఈ సంవత్సరం తొంభయో పుట్టినరోజుకు ప్రవేశించేవారు. ఈ సమయంలో ఆయన్ని తలుచుకుని మీరందరూ ఆయన దగ్గర విద్య నేర్చుకునే వారు ఇలా గురు పూజోత్సవం చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మేము ఎలాగో కుటుంబ సభ్యులం కాబట్టి నిత్యం ఆయన తలుచుకుంటూ ఉంటాం, కానీ గురువు అని చెప్పి వీళ్ళు తలుచుకోవడం కూడా ఎంతో స్పెషల్గా ఉంది. ఆయన డిసిప్లిన్ కానీ, ఆయన ప్రవర్తన కానీ, ఆయన సొసైటీకి చెయ్యాలి, మంచి చేయాలి అని ఆయన తహతహే ఇన్నాళ్ళు ఆయన అందరూ గుర్తుపెట్టుకునేలా చేసిందని నమ్ముతున్నాము. మీరందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Thank you very much.
బాగుంటుంది, ఎందుకంటే ఆయన నిజంగా బతుకున్నట్టే ఉంది ఈ కార్యక్రమం చూస్తే.
అవునవును.
చెప్పండి.
ఈ ఈరోజు ఈ మొత్తం సభ జరిగాక, ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత నాన్నగారు ప్రతి ఒక్కరి గుండెల్లోనూ బతికి ఉన్నట్టుగా అనిపిస్తోంది. ఆయన ఎప్పుడూ మా గుండెల్లో, మా కుటుంబ సభ్యుల గుండెల్లో బతికే ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చిన వీరందరి గుండెల్లో కూడా ఆయన ఉన్నారు, ఇంకా ఇక్కడే ఉన్నారు, చూశారు అనిపిస్తోంది. ఇది మాకు ఎంతో ఆనందంగా ఉంది. కుటుంబం అందరి తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
చివరిగా ఈ కార్యక్రమం మనకి ఇంత సక్సెస్ఫుల్గా చేసిన, ఇక్కడ నిలబడి చేసిన ఈ నాన్నగారి శిష్యులందరికీ కూడా మా ధన్యవాదాలు. అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి. మనకి ఫొటోస్ తీసిన వీడియోగ్రాఫర్స్ కూడా నా ధన్యవాదాలు. తర్వాత ఈ మైక్ సిస్టమ్ అరేంజ్ చేసి పది మందికి మన మాటలు వినపడేలాగా చేసిన ఈ సౌండ్ సిస్టమ్ వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు. చివరిగా ఈ కార్యక్రమం మనకి ఇంత సక్సెస్ఫుల్గా చేసిన, ఇక్కడ నిలబడి చేసిన ఈ నాన్నగారి శిష్యులందరికీ కూడా మా ధన్యవాదాలు. అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ thank you very much.